దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం ఆరవ వచనము చదువుకుందాము. పవిత్రతతోనూ జ్ఞానంతోనూ దీర్ఘశాంతముతోనూ దయతోనూ పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమతోనూ. ఇక్కడ అనేకమైనటువంటి దేవుని లక్షణాలను, గుణ లక్షణాలను మనం చూస్తున్నాము. అందులో ప్రత్యేకంగా దీర్ఘశాంతము అనే మాటను చూస్తున్నాము. దీర్ఘశాంతము అనగా ఏమిటి అన్నప్పుడు శ్రమలలో, బాధలలో ఓపిక కలిగి ఉండుట. శ్రమలు బాధలు మనకు వచ్చినప్పుడు సహనాన్ని చూపించుట. ఆ ఓపిక, ఆ సహనం కూడా ఎవరి పట్ల చూపించాలి అంటే ఎవరైతే మనల్ని బాధ పెడుతున్నారో, ఎవరి ద్వారానైతే మనం శ్రమలను ఎదుర్కొంటున్నామో వారి పట్ల మనము సహనాన్ని చూపటం, వారి పట్ల దీర్ఘశాంతమును కలిగి ఉండటం. మరి దక్షిణ పసిఫిక్ బిషప్ అని పిలువబడే ఒక భక్తుడున్నాడు. ఆయన పేరు జాన్ సెల్విన్. ఈయనకు మరి బాక్సింగ్ లో మంచి గుర్తింపు ఉంది. అంటే ఈయన బాక్సింగ్ చాలా నైపుణ్యంతో చేసేవాడు. కానీ దేవుడు ఆయనను పిలిచి మరి పరిశుద్ధాత్మ చేత ఆయన తాకబడి మారు మనసు పొంది చక్కటి పరిచర్యలో ఆయన సాగిపోతున్నాడు. అలాంటి పరిస్థితులలో ఒకరోజు ఒక సంఘటన జరిగింది. ఒక క్రమరాహిత్యము లేనటువంటి ఒక వ్యక్తిని మరి ఈయన క్రమశిక్షణలో పెట్టుటకు లేదా కొంత ఆయనను ఆ ఒక కరెక్షన్ చేయటానికి, అది కూడా ప్రేమపూర్వకంగా, కఠినంగా కాదు కానీ ప్రేమపూర్వకంగా ఆయనకు ఒక చిన్న కరెక్షన్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ వ్యక్తి జాన్ కా సెల్విన్ పైన చాలా కోపంతో, మరి ఆ కోపంతో పిడికిలు బిగించి ఆయన ముఖం పైన కొట్టాడు. కొట్టినప్పుడు జాన్ సెల్విన్ గారికి మరి ఎలాంటి కోపం కానీ బాధ కానీ ఆయన ప్రదర్శించకుండా ఆయన ఆ కొట్టిన వ్యక్తి యొక్క కళ్ళలోకి ఎంతో ప్రేమగా, ఎంతో సహనంగా చూసినాడంట. ఆయన కళ్ళు అప్పటికే కోపంతో ఎర్రబడి మండిపోతున్నాయి. అయినప్పటికీ కూడా ఈయన తన యొక్క ప్రేమ విషయంలో, తన సహనం విషయంలో మరి ఎంత మాత్రం కూడా తగ్గకుండా ఆయన వైపే చూస్తున్నాడు. జాన్ సెల్విన్ గారికి కొట్టడానికి బలం లేదని కాదు, ఆయనకు శక్తి లేదని కాదు. ఆయన ఒకప్పుడు బాక్సింగ్ లో ఎంతో చక్కటి గుర్తింపును, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ఆయన ఆయన కూడా పిడికిలు బిగించి ఒక దెబ్బ కొట్టగలడు.
కొట్టడానికి చేత కాదని కాదు, కానీ దేవుని ప్రేమను బట్టి ఆయన అలానే ఆయన వైపు చూస్తూ తన చెంపను తిప్పాడంట, ఎడమ చెంపని, దీనిపైన కూడా కొట్టు అన్నట్టుగా. ఆ వ్యక్తి ఎంతో ఆశ్చర్యంతో ఒకలాంటి వణుకుతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చాలా కాలం జరిగింది. చాలా సంవత్సరాల తర్వాత మరి ఆ వ్యక్తి మరి యేసుక్రీస్తుల వారిని అంగీకరించి బాప్తిస్మం తీసుకున్నాడు. తీసుకొని సంఘం ముందు తన సాక్ష్యాన్ని పంచుకున్నాడు. పంచుకున్నప్పుడు ఆ సంఘంలో ఉన్నటువంటి ఒక సాంప్రదాయం ఏంటంటే, ఎవరైతే మారుమనసు పొంది బాప్తిస్మం తీసుకుంటారో వారికి పేరు మారుస్తారు. మరి ఈ వ్యక్తిని అడిగారంట, మరి మన యొక్క సాంప్రదాయం ప్రకారం నీ పేరు మార్చుకుంటావా అంటే, అవును నేను మార్చుకుంటాను అన్నాడంట. మరి ఏ పేరు అంటే, నాకు జాన్ సెల్విన్ అనే పేరు పెట్టండి, ఎందుకంటే ఆయన ద్వారానే నేను క్రీస్తు యొక్క ప్రేమను తెలుసుకున్నాను, ఆయన ద్వారానే క్రీస్తు యొక్క త్యాగాన్ని నేను తెలుసుకున్నాను, కాబట్టి నేను రక్షణలోకి వచ్చాను, మరి ఆ వ్యక్తి పేరే నాకు పెట్టండి, నేను అలానే పిలువబడతాను అన్నాడంట. అప్పుడు అక్కడే ఉన్నటువంటి మరి ఆ యొక్క దైవజనుడు తన హృదయంలో ఎంతో సంతోషించాడంట. యేసు ప్రభువుల వారు కూడా మన పట్ల ఎవరమైతే ఇంకా మారు మనసు పొందని ప్రజలందరి పట్ల ఎంతో దీర్ఘశాంతమును ఆయన మరి ప్రదర్శిస్తున్నాడు. ఎందుకంటే అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆయన ఇంకా మన కొరకు ఎదురు చూస్తున్నాడు. అలానే తను ఈ భూమి మీద జీవించినప్పుడు తనను ఎవరైతే శ్రమ పెట్టారో, ఎవరైతే తనను గురించి ఎగతాళి చేశారో, అపహాస్యం చేశారో, తన యొక్క శ్రమలు అనుభవిస్తున్నప్పుడు ఆయనను నిందించారో, కొట్టారో, వారందరి ఎడల కూడా ఎంతో దీర్ఘశాంతమును కలిగి ఉండుట మాత్రమే కాకుండా వారి కొరకు ప్రార్థించిన వాడుగా, అది కూడా క్షమించమని తండ్రిని వేడుకున్నటువంటి ఆ కరుణా హృదయాన్ని యేసు ప్రభువుల వారిలో మనము చూస్తాము. మరి అబద్ధంగా మేము మిమ్మల్ని నిందించి జనులు మరి హింసించి బాధించినప్పుడు మీరు పరలోకమందున్న తండ్రి మీరు మీరు దీవించబడతారు, మీరు అప్పుడు ధన్యులు, ఆనందించండి అని కూడా ఆయన తెలియజేశారు కొండ మీద ప్రసంగంలో. ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయంలో దీర్ఘశాంతము అన్నప్పుడు మనల్ని ఎవరైతే బాధ పెడుతున్నారో, మనం ఎవరి ద్వారానైతే శ్రమలు అనుభవిస్తున్నామో, ఎవరిని బట్టి మనకు కన్నీరు వస్తున్నదో, ఎవరిని బట్టి మన హృదయం గాయపరచబడిందో వారి ఎడల మనం కొంచెం సహనం కలిగి ఉండాలి. వారి కొరకు యేసు ప్రభువుల వారి వలె మనం ప్రార్థించాలి. ఖచ్చితంగా దేవుడు వారి యొక్క హృదయాలను తన తట్టు త్రిప్పుకోగలడు. పరిశుద్ధాత్మ దేవుడు వారిలో రక్షణ కార్యాన్ని జరిగించగలడు. ఎందుకంటే క్రీస్తు ప్రేమను మనం ప్రదర్శించినప్పుడు మనము వారిని క్రీస్తు ప్రేమను బట్టి మనం గెలుచుకోగలము. మరి ఈ ఉదయకాల సమయంలో మీరు ఎవరి ద్వారా బాధపడుతున్నారో, ఎవరిని బట్టి మీరు శ్రమ పడుతున్నారో, మీరు వారిని తిరిగి బాధ పెట్టకుండా, శ్రమ పెట్టకుండా మరి యేసు ప్రభువుల వారి యొక్క ప్రేమను బట్టి కొంచెం ఓపిక కలిగి ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా వారి జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు రక్షణ ద్వారా. అలానే మీ జీవితంలో కూడా గొప్ప దీవెనలు, ఆశీర్వాదాలు మీకు అనుగ్రహిస్తాడు. మరి అట్టి దీర్ఘశాంతమును దేవుడు మీకు అనుగ్రహించాలని, అట్టి ఓపిక సహనమును మీకు అనుగ్రహించాలని నేను ప్రార్థిస్తున్నాను. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఎవరైతే ప్రభువా ఈ వీడియో వీక్షిస్తున్నారో ఆ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఎవరిని బట్టి వాళ్ళు బాధలు అనుభవిస్తున్నారో, శ్రమలు అనుభవిస్తున్నారో, వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారో వారిని బట్టి ప్రభువా మరి వీరు ప్రార్థించే బిడ్డలుగా మీరు మార్చండి. ఆ పరిస్థితులలో వీరు సహనమును దీర్ఘశాంతమును కలిగి ఉండుటకు, తద్వారా ఆ వ్యక్తులు వీరి ద్వారా మారు మనసు రక్షణ మరి పొందుకొనుటకు, నీ రక్షణను స్వీకరించుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.